హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా తెలుగులో దుల్కర్ సల్మాన్ సినిమాలకి దుమ్ము రేపే మార్కెట్ ఉంది. వెంకీ అట్లూరి గారు తెరకెక్కిస్తున్న దుల్కర్ సల్మాన్ గారు, మీనాక్షి చౌదరి జంటగా నటిస్తున్న మూవీ లక్కీ భాస్కర్. ఈ మూవీ రిలీజ్ డేట్పై ఇప్పటికే నిర్మాతలు క్లారిటీ ఇచ్చారు. సెప్టెంబర్ 27న ఈ మూవీని విడుదల చేయాలి అనుకున్నా అదే రోజున పాన్ ఇండియా ఎన్టీఆర్ గారి దేవరా మూవీ రిలీజ్ అవుతూ ఉండడంతో 2 వారాలు ముందే ఈ మూవీ రావాలని మూవీ మేకర్స్ అనుకుంటున్నారు. ఈ మూవీని త్వరలోనే రిలీజ్ చేయాలని. ఇదే జరిగితే కనుక వినాయక చవితి నాడు సెప్టెంబర్ 7న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. ఈ లక్కీ భాస్కర్ మూవీలో దుల్కర్ సల్మాన్ గారు ఒక మిడిల్ క్లాస్ మ్యాన్ అసాధారణమైన వ్యక్తిగా ఎలా ఎదిగాడు అనేలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ లక్కీ భాస్కర్ మూవీ. దుల్కర్ సల్మాన్ స్ట్రైట్గా తెలుగులో సినిమా చేసిన ప్రతిసారి సరికొత్త మార్కెట్ని క్రియేట్ చేస్తున్నారు. మరి ఈ లక్కీ భాస్కర్ మూవీని ప్రేక్షకులు ఎంతగా ఆదరించబోతున్నారు అన్న విషయం తెలుసుకోవాలి అంటే మూవీ రిలీజ్ అయ్యే వరకు వేచి ఉండాల్సిందే.